హాయ్ అండి, టమాటా పచ్చడి పెడుతున్నాను. 1.5 కిలోన్నర పళ్ళు అండి. శుభ్రంగా కడిగేసి తుడుచుకోవాలి. వాటర్ తగలకుండా ఉంటే సరిపోతుంది. ఇది రొటీన్గా డైలీ పచ్చడేనండి. మనము నిల్వ పచ్చడి అని ఎందుకు అంటామంటే, ఇప్పుడు టమాటాలు సీపుగా వస్తున్నాయి, సవగ్గా వస్తున్నాయి కాబట్టి అవి కొనేసి కాస్త ఎక్కువగా పచ్చడిలా పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా ఉంటుంది. కానీ రొటీన్గా ఇంట్లో అప్పటికప్పుడు కూడా ఇలాగనే చేసుకొని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక టమాటా 2 ముక్కలు కట్ చేసి రాళ్ళుప్పు, పసుపు, ఒక 100 గ్రాముల వరకు చింతపండు వేసుకున్నాను. మనకి కిలోన్నర టమాటా అవి. కిలోన్నర టమాటాకి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కారం పొడి, ఎల్లుల్లి రెబ్బలు కూడా 100 గ్రాములు తీసుకోవాలి. అవన్నీ తీసుకొని చక్కగా ఫస్ట్ అయితే ఉడికించుకొని చింతపండు, టమాటా ఉడికించుకోవాలి. సైడ్కి దించేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎల్లుల్లి రెబ్బలు వేసేసి కారం పొడి వేసేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. వాటిలోకి కొంచెం మసాలా వేస్తున్నాను. కళాయిలోని మెంతులు ఒక చెంచా వరకు, ధనియాలు ఒక 2 చెంచాల వరకు, జీలకర్ర ఒక 2 చెంచాలు, ఆవాలు కూడా ఒక 2 చెంచాలు వేస్తున్నాను. ఆవాలు వేస్తున్నారు కదా, చేదు రాదా అని మాత్రం అడగండి. ఏమాత్రం చేదు ఉండదు, అస్సలు ఉండదండి చేదు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక గుప్పెడన్ని ఎల్లుల్లి రెబ్బలు వేసి ఫస్ట్ రుబ్బేసుకోవాలి. 100 గ్రాములు మాత్రమే కారం వేసుకున్నాను నేను, ఎందుకంటే మా ఇంట్లో కారం చాలా తక్కువే తింటారు, అందుకని వేసాను. కిలోన్నర టమాటాకి 100 గ్రాములు చాలా తక్కువ. చాలామంది ఏం చేస్తారంటే కనీసం ఒక పావు కిలో అయినా వేస్తారు, ఎందుకంటే నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు కారంగా ఉంటే బాగుంటుంది. ఈ రోజు ఉన్న కారం రేపు ఉండదు నిల్వ పచ్చడికి, ఎందుకంటే అది మగ్గిపోయి కారం తక్కువ అవుతూ తక్కువ అవుతూ పోతుంది, అందుకనే వేస్తారు ఎక్కువ. మా ఇంట్లోని ఎంత చప్పగా ఉంటే అంత ఇష్టపడతారు పచ్చళ్ళు అయినా సరే. అందుకే మనకి సరిపడగా కారం అనేది వేసుకుంటే ఇష్టంగా తినేస్తారు. ఇది ఎక్కువ రోజులు కూడా మా ఇంట్లో నిల్వ ఉండదు, ఒక 6 నెలలు 3 నెలల లోపు తినేస్తారు. ఆయిల్ మాత్రం పావు కిలో పైన వేసాను. పావు కిలో వేసి మళ్ళీ అర్ధ పావు వేసాను అనమాట. పావు కిలోకి కాస్త ఎక్కువే వేసాను. ఇది మనకి నువ్వుల నూనె మొన్ననే పట్టించుకొని తీసుకొచ్చాను, ఆ నూనె వాడాను. ఎప్పుడైనా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పట్టించుకొని వచ్చినవి మనకి వంటల్లో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, మెత్తగా రుబ్బుకొని చక్కగా మళ్ళీ ఆయిల్ వేసి కాసేపు సిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కారం అనేది అట్లానే కాస్త మంచి స్మెల్తోనే బాగుంటుంది. ఆయిల్ అంతా కలుస్తుంది అందులో. మనం శుభ్రంగా అడుగంటకుండా సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి. హైలో పెట్టిన మీడియంలో పెట్టిన ఇట్లా తుల్లిపోతూ ఉంటుంది అంతా కూడా. స్టవ్ అంతా ఈ పచ్చడి చేసేటప్పుడు అయితే తుడుచుకోవాల్సే ఉంటుంది, ఎందుకంటే అట్లా తుల్లుతూ ఉంటుంది. అందుకనే సిమ్లో పెట్టి దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలి.
ఒక కాసేపు అటు ఇటు వెళ్ళామనుకోండి, ఇక వంట బండి అంతా పచ్చడి ఉంటుంది, తుల్లుతూ ఉంటుంది. మా అమ్మ ఉన్నప్పుడు అయితే తన టమాటాలు ఎప్పుడూ కూడా పెరట్లో వేసుకొని ఎక్కువగా తన టమాటా కూరగాయలు ఏవైనా సరే తను బయట ఎప్పుడు కొనేది కాదు. చక్కగా 20-30 కిలోలు పచ్చడి పెట్టేది టమాటా. నేను కూడా తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడేమో ఇక అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, నేను ఎప్పుడు పచ్చళ్ళు అంత ఇష్టపడను, ఒక కిలో అంత పెడతాను అంతే. మామిడికాయ కూడా పెడతాను, కొద్దిగా తురుము పచ్చడి, కొద్దిగా ముక్క పచ్చడి. ఇక ఉగాది వెళ్ళాక పెడతాను. ఉగాది ముందు మా ఇంట్లో మామిడికాయ తినరు, తీసుకురాము, ఇంటికి కూడా తీసుకురాము. నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ తీసుకొచ్చిన గానుగ నుంచి ఎండలో పెడితే మనకి మంచిగా ఫిల్టర్ అయిపోద్ది. ఆ గానుగలో ఉన్న పిప్పంతా కూడా కిందకి వెళ్ళిపోద్ది బాటిల్లోకి, చక్కగా ప్యూర్గా తయారవుద్ది. నువ్వుల నూనె వేసుకున్నాను కళాయిలో, శనగపప్పు ఓ 3-4 స్పూన్ల వరకు వేసుకున్నాను, జీలకర్ర ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. అవి కాస్త ఎర్రగా ఏగే వరకు వేపుకోవాలి. ఎండుమిరపకాయలు, ఇవి గొల్ల మిరపకాయలు అంటారు, అవి వేసుకున్నాను. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే కాయ కాయ వేయండి, అవి ఇరిసి వేయకూడదు, ఇలా వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. మనకి మిరపకాయలు బాగా కారం తినే వాళ్ళు అయితే ఆ మిరపకాయలు కూడా రైస్లో పెట్టుకొని తినేయచ్చు. ఆ మిరపకాయలు నిండుగా కూడా మనకి ఉప్పు కారం వెళ్ళి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. కాయ కాయ వేసి చూడండి. కాస్త ఇంగువ కూడా వేసుకుంటున్నాను. నిల్వ పచ్చడి అయినా మనం డైలీ రోటి పచ్చడి అయినా ఇంగువ అనేది వాడండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇంకా లేడీస్ కూడా అయితే నెలసరి వచ్చేటప్పుడు కంపల్సరీ మనం ఇంగువతో చేసిన ఏ కర్రీ అయినా తింటూ ఉండండి. కడుపులో ఇంకా చెడు ఉన్నా, మనకి ఏంటంటే ఎక్కువగా పెయిన్ వచ్చినా అవి రాకుండా చేస్తుంది. ఆ ఇంగువ వేసిన వల్ల మనకి చెడు వ్యర్థాలన్నీ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి త్వరగా. ఇంకాస్త ఎల్లుల్లి రెబ్బలు ఆయిల్ కింద దించిన తర్వాత వేసుకున్నాను. 100 గ్రాములు ఎల్లుల్లి రెబ్బలు కూడా పడతాయండి. చూసారు కదా, ఈ ఉడికించుకున్న పచ్చడంతా కూడా వేసేసి బాగా గరిటతో కలిపేసుకోవాలి. ఆ ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అండి, అది మెత్తగా పొడి చేసేసి ఆ పొడి కాస్త వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్గా, అంత పింక్ కలర్లో చాలా బాగుంది. రెడ్గా గట్టిగా ఉండే టమాటా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వస్తుంది. బయట అయితే ఇంకాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా కాస్త ఎక్కువ ఉండాలి బయట పెట్టాలనుకుంటే, ఎందుకంటే ఉప్పు ఎక్కువగా ఆయిల్ ఎక్కువగా ఉంటే నిల్వ పచ్చడి సంవత్సరం మొత్తం బయట ఉన్నా సరే పాడవదు. నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను, 3 నెలలు 4 నెలల లోపు అయిపోతుంది మాకు.
ఒకసారి నచ్చిందనుకోండి తినేస్తారు. కారం తక్కువ ఉంటే మా ఇంట్లో నచ్చుతుంది ఏ కూర అయినా ఏదైనా సరే. చూసారు కదా, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. రైస్లో వేసుకొని తినేస్తున్నాను కొంచెం. అసలు వేడి వేడి రైస్లోని కాస్త నెయ్యి, ఈ పచ్చళ్ళలో కూడా నెయ్యి ఏంటండి అనుకోకండి, నాకు ఇలా ఒట్టిగా ఏ పచ్చడి ఒట్టిగా తినబుద్ధి కాదు. కాస్త నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా అనిపిస్తుంది. అందుకని నెయ్యి అయితే మా ఇంట్లో నెలకు 1 కిలో అయినా అవుతుంది, అంత నెయ్యి. చూసారు కదా, ఇలా తినడానికి నేను పూజకి సపరేట్గా ఆవు నెయ్యి అనేది నేను పూజ సామాన్లు అమ్మే దగ్గర ఎక్కువగా పూజ సామాన్లు, ధూపం వేసుకోవడానికి గుగ్గిలు అవన్నీ కొని తెచ్చుకుంటాను. ఆవు నెయ్యి ఆవులు ఉండే దగ్గర ఎవరికైతే ఆవులు ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు ఆవు నెయ్యి తీసుకుంటాను. పూజకి కానివ్వండి, ఇలా తినడానికి కానివ్వండి, చాలా బాగుంటుంది. ఆవులు ఉండే వాళ్ళ దగ్గర తీసుకుంటే ఆ స్మెల్ కానీ ఆ నెయ్యి పూస పూసగా ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.